నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు, నీ దగ్గర డబ్బు లేనప్పుడు ఇప్పుడు లోకం తీరు. నీది కానిది ఎప్పుడు నీ సొంతం కాదు. నీకు సొంతమైనది ఎప్పుడు నీకు దూరం కాదు. శ్రీకృష్ణ. మంచివాడు మొదట కష్టపడవచ్చు కానీ ఓడిపోడు. చెడ్డవాడు ముందు సుఖపడొచ్చు కానీ ఓడిపోతాడు. మనసును మించిన తీర్థం లేదు, శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, అంతరాత్మను మించిన గురువు లేదు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు. శ్రీ గరికపాటి. కష్టం ఎప్పుడూ ఉండిపోదు, సంతోషం రాక మానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపికగా నేర్చుకో, సంతోషాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. జై శ్రీకృష్ణ. అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమేనని నమ్ముతారు ఈ జనం. పూరి గుడిసెలో ఉన్నవాడు పచ్చి నిజాన్ని చెప్పినా అబద్ధమే అనుకుంటారు ఈ జనం. ఇది బాగా గుర్తుపెట్టుకో నేస్తమా, ఈ లోకం ఎప్పుడైనా సరే మంచివాడిని ఎప్పుడు మంచివాడు అని అనడు. మంచివాడిగా నటించేవాడిని మాత్రమే వీడు చాలా మంచివాడు అని అంటుంది. మంచితనాన్ని గుర్తించే మంచితనం చాలామందికి ఉండదు. మీతో అవసరం ఉన్నప్పుడు మా మాత్రమే మాట్లాడే వారికంటే నేను అవసరం కల్పించుకొని వారితో మాట్లాడతాను. నాది అవసరం కాదే ఉత్తమా, వారితో మాట్లాడాలి అనే అభిమాన ఆకాంక్ష నాది. సమయం పండుగలకు, పబ్బాలకు, బర్త్డే పార్టీలకు కోట్లు పెట్టి బహుమతులు తీసుకొచ్చిన వారికన్నా నీవు ఒంటరిగా ఉన్నప్పుడు నీ కోసం సహాయం కల్పించుకొని మాట్లాడే వారి మాటలు నీకు విలువైనవి. వారు ఇచ్చే సమయం నీకు అమూల్యమైనది. వృత్తమా, సమయం కంటే సృష్టిలో గొప్పది ఏది లేదు మిత్రమా. మౌన వేదన. మౌనం అనేది ఆఫ్టరాల్ కాదు, అది నువ్వు అనుభవిస్తే తెలుస్తుంది. దాని ముందు సముద్రమంత ఉప్పెన కూడా తలదించుకుంది. నీవు మోసే భారమంతా నేను మోయలేను అని ఆకాశమంత వెన్ను విరుస్తుంది. ఓర్పులో నన్ను మించిపోతున్నావు అని. కఠోర సత్యం. ప్రతి వ్యక్తి జీవితంలో ఓ వ్యక్తి తప్పక ఇలా ఉంటారు. వారిని పొందలేరు, వదులుకోనులేరు, వారితో మాట్లాడలేరు, కానీ మర్చిపోలేరు, కలుసుకోలేరు, అయినా తన జీవితం నుండి వెలివేయలేరు. ఇది కఠోర సత్యం. తెలిస్తే మాట్లాడు, లేకుంటే తెలుసుకొని మాట్లాడు, అది కూడా లేకుంటే తెలిసింది మాట్లాడు. అంతేకాని అన్నీ తెలిసినట్లు మాట్లాడకు. ఓకే.